హలో ఫ్రెండ్స్, నమస్తే. లేడీ సూపర్ స్టార్ నయనతార కొత్త ఇంట్లో అడుగుపెట్టింది. ఆ ఫొటోస్ని తన సోషల్ మీడియా ఖాతా ద్వారా షేర్ చేసి, ఈ శుభ సంతోషంలో ఈ విషయాన్ని మీతో పంచుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న నా కల నెరవేరింది. నేను ఎంతగానో ప్రేమించిన వ్యక్తి నాకు భర్తగా దొరికాడు. నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. మేము నలుగురం కూడా ఫ్యామిలీగా చాలా సంతోషంగా ఉండడానికి మాకు ఇల్లు కావాలి. అలా ఇంటిల్లు కట్టించుకోవడానికి మేము చాలా రోజుల నుంచి వెయిట్ చేసాం. ఇన్నాళ్ళకు మా కల నెరవేరింది. మీ బ్లెస్సింగ్స్ కూడా తోడయ్యాయి. నన్ను ఎంతో సూపర్ స్టార్గా నిలబెట్టారు. ఇదంతా కూడా మీ అభిమానం. నా కొత్త ఇంట్లోకి అడుగుపెట్టిన వేళ మీ అందరితో పంచుకోవడం నాకు చాలా సంతోషంగా ఉందంటూ నయనతార ఆ ఫొటోస్ని షేర్ చేసి అభిమానులతో పంచుకుంది. ప్రస్తుతం అయితే నయనతార గృహప్రవేశానికి సంబంధించిన ఫొటోస్కి అభిమానులంతా కూడా బెస్ట్ విషెస్ మేడం, కంగ్రాచులేషన్స్ అంటూ కామెంట్ చేస్తున్నారు. నయనతార షేర్ చేసిన కొన్ని ఎక్స్క్లూజివ్ ఫొటోస్ చూసేద్దాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.